ప్రభుత్వ పథకాలను పొందడానికి ప్రజలు ప్రజాపాలన కార్యక్రమంలో తమ దరఖాస్తులను సమర్పించాలని రామగుండం తహసీల్దార్ కుమారస్వామి సూచించారు. ప్రభుత్వం ఆరు గ్యారంటీల అమలులో భాగంగా ప్రజల వద్ద నుంచి దరఖాస్తుల స్వీకరణ కోసం చేపట్టిన ప్రజాపాలన కార్యక్రమం శనివారం రామగుండం కార్పొరేషన్ ఇరవై మూడో డివిజన్ చిలకలయ్య గుడి ఆవరణలో నిర్వహించారు. ప్రజల నుంచి ప్రభుత్వ పథకాలకు దరఖాస్తులను స్వీకరించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ మాట్లాడుతూ ప్రజాపాలన కార్యక్రమం సక్రమంగా జరిగేలా ప్రజలంతా అధికారులకు సహకరిస్తూ తమ దరఖాస్తులను సమర్పించాలని కోరారు. ఈ కార్యక్రమం డివిజన్ల వారీగా జనవరి ఆరో తేదీ వరకు కొనసాగుతుందని తెలిపారు.
ఈరోజు మనం రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి మరి అభయహస్తం కార్యక్రమంలో భాగంగా మరి మన ఈ ఎన్టీపీసీ ఏరియాలో మరి ఇంత విశేష స్పందన లభిస్తుంది. మీరందరూ కొంచెం క్యూ మెయింటైన్ చేసి అధికారులకు సహకరించినట్లయితే మీ యొక్క దరఖాస్తు వివరాలన్నింటినీ కూడా రిజిస్టర్లో నమోదు చేసి మీకు రసీదు ఇవ్వడం జరుగుతుంది. వీటిపై తరువాత సమగ్ర విచారణ చేపట్టి మీకు అందరికీ కూడా అర్హులైన అందరినీ కూడా బెనిఫిషియరీ లిస్టులో ఇంక్లూడ్ చేసి మీకు ఈ పథకం యొక్క లబ్ధిని చేకూర్చడం జరుగుతుందని తెలియజేస్తాను. ఇంకో విషయం ఏంటంటే, ఇది ఇక్కడనే ఈ నెల ఆరో వచ్చే నెల ఆరో తారీఖు వరకు కూడా ఈ కార్యక్రమం ఇక్కడ ఒక రెండు కౌంటర్లు సపరేట్గా పెట్టి మళ్ళీ దరఖాస్తులు ఎవరైనా మిస్ అయిన వాళ్ళు కూడా తీసుకోవడం జరుగుతుంది.